హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మొన్న. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ కళ్యాణం చేసిర్రు. ఆ ముందు రోజు అయితే పుట్ట బంగారం తీసుకురావడానికి అయితే వెళ్ళిండ్రు. అందరు అయితే వచ్చిర్రు. అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు కొడుకు బోనం అయితే చేస్తాడు, పండుగలు చేస్తాడు. ఎల్లమ్మ తల్లి వస్తుంది అతనికైతే, చాలా బాగా చేస్తాడు పండుగలు అయితే. చూడండి, హాయ్ చెప్తుండు. బోనాలు అయితే రెడీ అయింది. అందరు అంటారు యూట్యూబ్ ఛానల్ ఉందా అని అంటే అవును ఉంది అనగానే చాలామంది అయితే సపోర్ట్ చేసిర్రు నాకు మా వాళ్ళు. చాలా పెద్ద ఫ్యామిలీ అమ్మమ్మ వాళ్ళదైతే. అందరూ పండగకి అయితే అందరు వచ్చిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది పండగ అయితే. అమ్మమ్మ మేనమామనైతే, అమ్మమ్మ తాత చనిపోయారు, ఇప్పుడు లేరు. మామలు ఉన్నారు ఇద్దరు, ఇంకొక మామ కూడా చనిపోయిండు. ఇక ఇప్పుడైతే చేస్తుండు మా పెద్ద మామ పండగ అయితే చేస్తుండు. ఇక అమ్మ నిల్చుంది, ఆడపిల్ల కదా, ఆడపిల్లలు అయితే మాణిక్యాలు పట్టుకోవాలని అమ్మ మామ కూతురు మాణిక్యాలు పట్టుకురు. ఇక పుట్ట బంగారం తీసుకురావడానికి అయితే నల్ల పోషమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అమ్మవారిని అయితే పై మీదకి రప్పించిండు. అన్ని దండకాలు చదివిన తర్వాత అమ్మవారు వచ్చింది. ఇక చూడండి, బోనం అయితే ఎంత బాగా ఎత్తుకొని ఆడుతుండ్రు చూడండి. కన్నుల పండగలాగా అనిపించింది పండగ అయితే. చాలా మంచిగా అనిపించింది మాకైతే. పండగకైతే అందరం అయితే కలుసుకుంటాము కంపల్సరీ అందరము. ఎప్పుడు పోకున్నా కానీ పండగలకైతే, అమ్మవారి పండగలకైతే పోవాలి కదా, మేమైతే ఖచ్చితంగా వెళ్తాము. ఇక అక్కడ నిల్చున్న నేనే, మా తమ్ముడు కూతుర్ని ఎత్తుకొని నిల్చున్నా. ఇక మా అమ్మ వాళ్ళైతే గంగ తెప్ప పట్టుకురు. చిన్న మామనైతే అమ్మవారి సామాన్లు అయితే నెత్తిపైన పెట్టుకుండు. పెద్ద మామ అయినా గంగ తెప్ప అంటారు మా దాంట్లో, పట్టుకొని అయితే అడిగి తీసుకెళ్తున్నాము. ఇక బోనాలు అయితే ఎత్తుకొని అయితే ఇక దేవుడు వచ్చిన వాళ్ళు కూడా బాగా సంతోషంగా ఆనందంగానైతే అమ్మవారు వచ్చింది అందరికైతే. చూడండి ఎంత బాగుందో.
ఇక టెంపుల్కి అయితే వెళ్తున్నాము, గుడి దగ్గరికి, నల్లపోచమ్మ గుడి దగ్గరికి. చూడండి, అందరు అయితే చూస్తుర్రు. రోడ్డు పైన అయితే అందరు నీళ్ళ బిందెలతో సాకలు కూడా పోసిర్రు. ఏడుగుళ్ళ టెంపుల్ లేట్ అయిపోయింది, గుడి అయితే బంద్ ఉంది. ఇక అక్కడ దండం పెట్టుకొని అయితే వచ్చినాం. మళ్ళీ ముందుకైతే నల్లపోచమ్మ టెంపుల్ ఉంది. ఇక్కడ కూడా టెంకాయ కొట్టేసిండు, కొబ్బరికాయ కొట్టిండు మా భాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా ఫ్యామిలీ మొత్తం అయితే ఉన్నారు. ఇంకా చాలామంది రాలేరు. రేపు పూజ కళ్యాణానికి అయితే వస్తారు. ఇంకా పిల్లలు అందరైతే ఆనందంగానైతే అందరం అయితే వెళ్ళినాం హ్యాపీగానైతే. ఇక నల్లపోచమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చింది. ఇక అక్కడ అమ్మవారికి అయితే మొక్కుతుండ్రు. అక్కడనే బోనం ఎక్కించినాం, ఆడ పటం వేయించి ఇక అక్కడ కొద్దిసేపు అయిన వాళ్ళు కథ చెప్పిర్రు. చాలా మంచిగా అనిపించింది. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అయితే లెంత్ అయిపోయింది చాలా. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్కి అయితే.
చాలా బాగా అయితే అయింది పూజ అయితే. ఆ రోజైతే చాలా లేట్ అయిపోయింది. మేము నైట్ 2 అయింది. ఇక పూజలు అయిపోయి ఇక అందరం కలిసి చాలాసేపు మాట్లాడుకొని మళ్ళీ ఇంటి దగ్గర కూడా కొద్దిసేపు వాళ్ళు అమ్మవారి కథ చెప్పారు. ఇంటికాడ కూడా వెళ్ళిన తర్వాత చూడండి ఎంత బాగానైతే పూజ అయ్యిందో. రేపైతే అమ్మవారి కళ్యాణం ఉంటుంది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. మొన్న తీసిన వీడియోస్ ఇవన్నీ అన్నీ ఒకటి ఒకటి అప్లోడ్ చేస్తా. కంటిన్యూగా వీడియోస్ అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక శాంతి అయిన తర్వాత అయితే ఇక పట్టం వేసిర్రు. బోనాలు దించి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి బోనాలు అయితే తీసిన తర్వాత ఇక అక్కడ పటం వేసి అమ్మవారిని అయితే వేడుకున్నాడు వాళ్ళు పూజారులు, బొగ్గు పూజారులు. అందరైతే వచ్చిర్రు చూడండి. అందరైతే హ్యాపీగానైతే ఉన్నాం మేమైతే. ఇక పట్టం అయితే రాస్తుండు. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వాళ్ళు ఎట్లా చెప్పిర్రు ఏం చెప్పిర్రు అది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ మొత్తం అయితే వీడియో అయితే చూడండి. అమ్మవారి పట్టం గీస్తుర్రు వాళ్ళైతే. అందరైతే కూర్చున్నాం. చాలా బాగా జరిగింది పూజనైతే.